నేటితో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటై నూట యాభై ఆరు నెలలు, జూన్ పన్నెండున చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేసింది. ఈరోజు డిసెంబర్ పన్నెండుతో ఆరు నెలల పరిపాలన పూర్తి చేసుకోవడం, కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు ఈ ఆరు నెలల్లో ప్రజలకు వివరించాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. అదేవిధంగా ప్రతిపక్ష వైఫల్యాలు కూడా ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతోనే మీ ద్వారా తీసుకో చేతికి తీసుకో. ఏదైతే ఎన్నికల్లో హామీ చెప్పారో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ హామీలు కానీ, ప్రభుత్వం ఏర్పాటు అయిన అయిన తర్వాత అమలు చేయబోయే మిగతా హామీల గురించి కూడా అన్ని రకాలుగా కూడా హామీలు ఇవ్వడం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పదహారు వేల డిఎస్సి పోస్టులను నోటిఫై చేస్తూ సంతకం చేయడం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ మధ్య ప్రకటన కూడా చూసింటారు. రేపు జూన్లో స్కూళ్ళు తెరవబోయే లోపల ఈ డిఎస్సి పోస్టులన్నీ కూడా నోటిఫై చేసిన పోస్టులన్నీ కూడా ఫిలప్ చేయడం జరుగుతుందని చెప్పినారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలే, ఒక్క పోస్ట్ కూడా ఫిలప్ చేయలే. దేశంలోనే అత్యధిక సోషల్ సాంఘిక పెన్షన్లు ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఏదంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. నాలుగు వేల రూపాయలు. గతంలో రెండు వేల పద్నాలుగులో రెండు వందలు ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారే, రెండు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేలు ఉన్న మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసింది కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారే. ఏ రాష్ట్రంలో కూడా హయ్యెస్ట్ పెన్షన్ ఏదైనా ఉందంటే అది రెండు వేల రూపాయలు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం నాలుగు వేల రూపాయలు పేదలకు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం. నూట డెబ్బై ఐదు ప్రదేశాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాం.
గత ప్రభుత్వం కక్ష కట్టి అన్నా క్యాంటీన్లను రద్దు చేసింది. అన్నా అనే పేరుందని చెప్పి రద్దు చేయడం జరిగింది. అధికారంలోకి వస్తానే అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కూడా చేశాం. రైతులను దగా చేసిందంట. రేపు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడవ తేదీ రైతులందరూ కూడా ధర్నాలు చేస్తారంట. రేపు నెల నుంచి అన్ని రకాలుగా ప్రజల్లోకి పోయి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలన్నీ చేస్తారంట. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రభుత్వ అరాచకాలను ఒకసారి చూస్తే మనం నరాసుర రక్త చరిత్ర అని జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించినారు. దీని మీద సిబిఐ కూడా కేసు టేకప్ చేసి ఎవరి దోషులో ప్రజలకు అందరికీ తెలుసు. అదేవిధంగా వివేకా గుండెపోటుతో మరణించారని సాక్షి స్క్రోలింగ్ చేసింది గతంలో. మరి గొడ్డలివేటుతో నరికింది, చంపింది ఎవరు అని చెప్పి దస్తగిరి అనే వ్యక్తి వాంగ్మూలం ఇచ్చాడు. ఇది కూడా ప్రజలకు తెలుసు. అదేవిధంగా చంద్రబాబు గారి ఇంట్లో శ్రీవారి పింక్ డైమండ్ అని చెప్పి వివేక విజయసాయిరెడ్డి వ్యాఖ్యానించాడు. టీడీపీలో పింక్ డైమండ్ అనేది రికార్డులో లేదని చెప్పి మాజీ ఈవో వాళ్ళ వాళ్ళు అపాయింట్ చేసిన ధర్మారెడ్డి గారే వాస్తవం చెప్పినాడు. ఈ విధంగా లేని లేనిపోని అబద్ధాలన్నీ చెప్పి ప్రజలను ప్రజల అటెన్షన్ను డైవర్ట్ చేసేదానికి ఆరు నెలలు కూడా వైకాపా వాళ్ళు తట్టుకోలేక ప్రజల్లోకి ఒక అబద్ధాలను ఇన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయ్యా ప్రతిపక్ష నాయకుడు గారు, గత ఐదు సంవత్సరాల్లో, అంతకుముందు ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారం కోసం ఒక ఛాన్స్ అని చెప్పి అబద్ధాలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారం వచ్చింది కదా అని చెప్పి అరాచకం, అవినీతి, అంతులేని సంపదను, రాష్ట్ర ప్రభుత్వ సంపదను, ప్రకృతి సంపదలన్నీ కూడా ఇసుక, మట్టి, ఇట్లాంటి ఎర్రచందన మాఫియాలన్నింటి కూడా ధ్వంసం చేసి దండుకున్నారు. మళ్ళీ మీరు అధికారంలోకి రావాలని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆరు నెలల్లోనే అధికారం కోల్పోయి మతి భ్రమించి చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రకటనలు అన్నీ చేస్తూ ఉంటారు. ఒక్క రోజైనా మీరు ఈ డ్రగ్స్ మీద, గాంజా మీద, యువత నాశనం అయిపోతున్న దాని మీద ఒక అవేర్నెస్ కార్యక్రమం ఎప్పుడైనా చేశారా మీరు? రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఏడవ తారీఖు అన్ని స్కూళ్ళల్లో కూడా పేరెంట్స్ని పెట్టి, పిల్లల్ని పెట్టి ఒక అవేర్నెస్ కార్యక్రమం చేస్తే ప్రభుత్వ సొమ్ముతో మీరు డ్యాన్సులు చేసుకుంటూ ఉంటారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతూ ఉంటారు. పిల్లల కోసం, పేరెంట్స్ కోసం నిర్వహించిన ఒక ఒక మంచి కార్యక్రమం అది. ఆ కార్యక్రమాన్ని కూడా మీరు ఓర్చలేకపోతూ ఉంటారు. కోడికత్తితో జగన్ హత్య కుట్ర చేశారని చెప్పి మీరు మాట్లాడినారు. సానుభూతి కోసం జగన్ ఆడిన డ్రామా అని కోడికత్తు శ్రీనివాసులు ఉదంతం ఆయనే స్వయంగా చెప్పిన సంఘటన కూడా మనం చూసినాం. పట్టుసీమ ఒట్టుసీమ అని మాట్లాడినారు. మరి ఆ రోజు పది సంవత్సరాల కిందట పట్టుసీమ నిర్మిస్తే ఈరోజు అదే పట్టుసీమ ద్వారా కృష్ణా డెల్టాకంతా కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. మరి మీ హయాంలో పోలవరం ప్రాజెక్టు ఒక్క పర్సెంట్ అన్నా పూర్తి చేశారా? ఆ పట్టుసీమ కట్టుబట్టే కదా ఈరోజు ప్రకాశం బ్యారేజ్కి అన్ని రకాలుగా నీళ్ళు వచ్చి కృష్ణా డెల్టాకు నీళ్లు పోతూ ఉన్నాయి. ఇంతవరకు పోలవరం ప్రాజెక్టును మీరు ఏమీ చేయలే. ఈరోజు మళ్ళీ పోలవరం ప్రాజెక్టును నిర్మించే బాధ్యత ఈ మూడు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. అతి మంచితనం వల్లే ఓడిపోయినామని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎప్పుడో మాట్లాడినారు. అయ్యా, అతి మంచితనం కాదు, అతి దోపిడీ, అతి నేరాలు, అతి ఘోరాల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారని చెప్పి జగన్ ముఠా చెప్పిన పది అబద్ధాలను కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోతూ ఉన్నాం. ప్రతి దాంట్లో అబద్ధము తప్ప వాస్తవాలు ఏ రోజు కూడా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ ఈ ఆరు నెలలుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మాట్లాడింది లేదు. ఈ వాస్తవాలన్నీ కూడా ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వం చేసిన విజయాలు, ప్రజల కోసం చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా రాష్ట్రానికి సంపద సృష్టించే విధంగా రావాల్సిన జాతీయ అంతర్జాతీయ ప్రాజెక్టులను తీసుకొచ్చేదానికి నాలుగు లక్షల అరవై వేల కోట్ల పెట్టుబడుల కోసం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. యువత నుంచి ఉద్యోగాల కల్పన కోసం మాకు భరోసా రాబోతుందని చెప్పి వాళ్ళలో ధైర్యం వచ్చే పరిస్థితిని చూసి ఓర్చలేక ఈ ప్రతిపక్షం ఏడుపు రాజకీయాలు చేస్తూ ఉంది తప్ప మీరు మాట్లాడే మాటలు రేపు కానీ తర్వాత కానీ మీరు చేయబోయే రైతుల కోసం కార్చే ముసలి కన్నీళ్లు కానీ ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి రైతుల కోసం ఒక్క గజము డ్రిప్పు పరికరం ఇవ్వని మీరు రేపు ఆ రైతుల కోసం ధర్నా చేస్తే రైతులు నమ్ముతారా? ఇటువంటి అబద్ధాలను ఎవరు ప్రజలు నమ్మరు. ప్రజలకు అందరికీ కూడా అవగాహన కల్పించేదానికే ఆరు నెలల పాలన తర్వాత మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేస్తూ ఉంటాం.